హాయ్ అండి, ఈ సంవత్సరానికైతే ఇదే మొదటి శుక్రవారము. నేను జనవరి 1 నుంచి కనుమ వరకు కూడా రోజు ఇలా డేట్ వేసి ముగ్గు వేస్తాను. నాకు ఇది ఒక 15 ఇయర్స్ నుంచి అలవాటు, ఇప్పటికీ అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇక ఇది మా శంకు పువ్వుల చెట్టు. ఈ మధ్య కాలంలో గేటు తీసి ఉండడం వల్ల మేకలు గోవు తినిపోయాక ఈ మాత్రం 10 పువ్వులు పూసిన రోజంటే ఈ రోజే. బయట నుంచి ఎన్ని పువ్వులు కొనుక్కొచ్చుకున్నా మన ఇంట్లో పూసిన ఒక 4 పువ్వులతో పూజ చేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఇంకా పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకున్నాను. మా ఇంట్లో పూసిన పువ్వులతో పాటు ఇలా 5 రకాల పువ్వులతోటైతే ఈరోజు పూజ చేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మా ఫ్రెండ్స్ కాల్ చేస్తే కూడా 40+ ఏజ్ వచ్చాక ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతోటి డిప్రెషన్కి వెళ్తున్నామని అయితే చెప్తున్నారు. ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనల్ని 10 మందిలోకి వచ్చినప్పుడు మన నాలుకని అదుపులో ఉంచుకుంటే సగం సమస్యలు అయితే తగ్గిపోతాయి. ఏ మనిషి అయినా ఖాళీగా ఉండకోకుండా ఏదో ఒక వ్యాపకం పెట్టుకొని బిజీగా ఉండాలి. ఖాళీగా కూర్చున్న కానించి ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ అధిగమించాలంటే కాస్తో కూస్తో టైలరింగ్ వచ్చిన వారు ఏదో ఒకటి వారి బ్లౌజు వారన్నా కుట్టుకుంటే అప్పుడు మన మనసంతా ఆ బ్లౌజ్ మీదనే వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా మన మనసు చురుకుగా పనిచేసి బ్లౌజ్ ఎలా కుడితే బాగుంటుంది, దీనికి ఎలా డిజైన్ పెడితే బాగుంటుందని కూడా ఆలోచిస్తాము. ఇంకా కొద్దిమందికి అయితే డ్రాయింగ్ అని, పెయింటింగ్ అని ఇలాంటి ఇంట్రెస్ట్లు కూడా ఉంటాయి. ఎప్పుడో అది పక్కకి పడేసి ఉంటారు, మళ్ళీ తీసి ఒకసారి ట్రై చేయండి. అప్పుడు ఇలాంటి డిప్రెషన్ల నుంచి బయటపడవచ్చు. ఇంకా కొద్దిమంది అయితే బయటికి టీచింగ్కి అలా వెళ్ళినా కానీ ఫైనాన్షియల్గా స్టేటస్ ఉంటుంది, అలాగే మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంట్లో పని మనుషులను తీసివేసి మన పనులు మనమే చేసుకుంటే మన శరీరానికి సరైన వ్యాయామం కూడా అందుతుంది. ఇలా 40+ ఏజ్ వచ్చాక దీన్ని మిడిల్ ఏజ్ అంటారు కదా, ఈ టైంలోనే పిల్లల సెటిల్మెంట్ అని చెప్పేసి ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. వీటన్నిటిని అధిగమించాలంటే మనకి మనము బిజీ అయి ఉండాలి. నేను కూడా ఇంతకుముందు టీచింగ్ చేశాను, అలాగే టైలరింగ్ చేశాను. ప్రజెంట్ అయితే ఇలా నాకు తోచిన విధంగా ఇలా పూజా వీడియోలని, వంటల వీడియోలని నాకు నేను బిజీ చేసుకోవడం కోసమే ఈ వీడియోస్ పెట్టుకుంటున్నాను. ఓకే అండి, నేను చేసుకున్న ఈ శుక్రవారం పూజ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అలాగే నాకు తోచిన 4 మాటలు మీకు నచ్చాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.